Hello hi friends, welcome to my channel. మహాత్మా జ్యోతిబాపూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఐదో తరగతి అభ్యర్థుల నుండి ప్రవేశానికి దరఖాస్తు కోరమైనది. విద్యార్థుల వయసు బీసీ, ఈబీసీ మరియు ఇతర విద్యార్థుల వయసు పదకొండు సంవత్సరాల వయసు మించి ఉండరాదు. వీరు ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు మరియు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు మధ్య జన్మించి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు పన్నెండు సంవత్సరాల వయసు మించి ఉండరాదు. వీరు ఒకటి తొమ్మిది రెండు వేల పదమూడు మరియు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు మధ్య జన్మించి ఉండాలి. ఆదాయ పరిమితి కుటుంబ వార్షిక ఆదాయం సంవత్సరానికి లక్ష రూపాయలు మించి ఉండరాదు. ప్రభుత్వ పాఠశాల మరియు ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మూడో తరగతి, నాలుగో తరగతి ఖచ్చితంగా చదివి ఉండాలి. ప్రవేశ పరీక్ష ఇంగ్లీష్, తెలుగు, లెక్కలు, సోషల్ అండ్ సైన్స్ ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ నుంచి రెండు గంటల సమయం హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది కేటాయించడం జరుగుతుంది. ప్రవేశ పరీక్ష నాలుగో తరగతి స్థాయిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. తెలుగు పదిహేను మార్కులు, ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులు, మ్యాథ్స్ ముప్పై మార్కులు, పరిసరాల విజ్ఞానం సైన్స్ ముప్పై మార్కులు. ఈ విధంగా హండ్రెడ్ మార్క్స్కి కేటాయించడం జరుగుతుంది. ఎగ్జామ్ ఇంగ్లీష్ మరియు తెలుగులో ఉంటుంది. ఆన్సర్లను ఓఎంఆర్ షీట్పై గుర్తించవలసి ఉంటుంది. విద్యార్థులకు ఎగ్జామ్ సెంటర్ వారి సొంత జిల్లాలో మాత్రమే ఉంటుంది. వారు ఏ జిల్లాకు అప్లై చేసుకుంటే ఆ జిల్లాలోనే విద్యార్థులకు వారి సొంత జిల్లాలోనే ఎగ్జామ్ సెంటర్ అనేది కేటాయిస్తారు. సో విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హాల్ టికెట్ని తీసుకొని మాత్రమే వెళ్ళాలి. సో ఎగ్జామ్ సెంటర్ వారు నిర్దేశించిన టయానికి వారు నైన్ అంటే నైన్కు మాత్రమే లోపలికి అనుమతిస్తారు. సో ఆ టైంకి ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్కు వెళ్ళవలసి ఉంటుంది. కావలసిన సర్టిఫికేట్స్: విద్యార్థి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, విద్యార్థి ఫోటో, విద్యార్థి సంతకం, క్యాస్ట్ అండ్ ఇన్కమ్, స్కూల్ నుంచి మూడవ తరగతి అండ్ మరియు నాలుగో తరగతి చదివినటువంటి ఆ డీటెయిల్స్ ఇవి. దరఖాస్తు చేయు విధానము: పై విషయములు అభ్యర్థి సంతృప్తి చెందిన తర్వాత హండ్రెడ్ రూపీస్ ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత ఒక జనరల్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ జనరల్ నెంబర్తో పాటు విద్యార్థి ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి ఆన్లైన్ పేమెంట్ చేసిన కాడ నుంచి అక్కడ నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకు ఒక రెఫరెన్స్ నెంబర్ వస్తుంది. సో ఆ ఆ రెఫరెన్స్ నెంబర్ని మన అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత నుంచి అక్కడ నుంచి టీసీ, క్యాస్ట్, ఇన్కమ్, మన date of birth certificates, study certificates. ఈ విధంగా పేమెంట్ అనేది మదర్, ఫాదర్ ఆధార్ కార్డ్, విద్యార్థి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఇలాగ ఒక్కో అప్లికేషన్ ఒక్కో అప్లికేషన్ అనేది మనకి ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఇక్కడ మనం ఎటువంటి మిస్టేక్ అనేది చేయకుండా, ఎందుకంటే ఇది ఎడిట్ చేయడానికి అవకాశం ఉండదు. సో మిస్టేక్ అనేది చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ మనం కంప్లైంట్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చేసుకునే తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేసుకోవచ్చు. సో ఒకసారి అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనం ఎడిట్ చేయడానికి ఎటువంటి అవకాశం లేదు. సో అందుకని అప్లికేషన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మనం అన్నీ సరిగ్గా చూసుకున్న తర్వాత మాత్రమే అప్లికేషన్ అనేది చేయాలి. సో అప్లికేషన్ మనం ఎటువంటి ఎడిట్ చేయడానికి అవకాశం అనేది ఉండదు. సో అందుకని ఎటువంటి మిస్టేక్ లేకుండా మీరు ఏ జిల్లాలో ఉంటున్నారో, ఏ జిల్లాలో మీరు చదువుతారో, ఏ జిల్లాలో మీ సర్టిఫికేట్స్ అనేవి ఉన్నాయో, సో ఆ జిల్లాలో మాత్రమే, అది కొత్త జిల్లాలా పాత జిల్లాని చూసుకొని మరి అప్లికేషన్ చేయవలసి ఉంటుంది. All the best all the student. Please support my channel. Subscribe, share, like. Please subscribe.